ఒక అడవిలో ఒక పెద్ద చెట్టు ఉండేది. ఆ చెట్టు మీద ఒక పావురం నివసిస్తూ ఉండేది. ఒకరోజు ఆ చెట్టు కింద ఒక చిన్న చీమ నీటి కోసం వెతుకుతూ ఉంది. నది దగ్గర వెళ్ళేసరికి కాలు జారి నదిలో పడిపోయింది. చీమకు ఏం చేయాలో అర్థం కావడం లేదు. అటువైపుగా వెళ్తున్న పావురం చీమను చూసింది. నీటిలో కొట్టుకుపోతున్న చీమను పావురం పాపం జాలేసి వెంటనే అది దాని మనసులో ఒక ఆలోచన వచ్చింది. ఆ పావురం చెట్టు నుండి ఒక ఆకును కోసి నీటిలో కొట్టుకుపోతున్న చీమ దగ్గర వేసింది. చీమ ఆ ఆకును పట్టుకొని ఒడ్డుకు చేరింది ఎలాగోలా. కొంతకాలం తర్వాత ఒక వేటగాడు అడవికి వచ్చాడు. అతను చెట్టు మీద ఉన్న పావురాన్ని చూసి దాన్ని పట్టుకోవాలని అనుకున్నాడు. అతను తన బాణాన్ని పావురం వైపు గురిపెట్టాడు. అప్పుడే అటుగా వస్తున్న చీమ వేటగాడిని చూసింది. ఇదంతా కింది నుండి చూస్తున్న చీమ కోసం వచ్చింది. వెంటనే వేటగాడిని కాల్చి గట్టిగా కొరికింది. నొప్పితో వేటగాడు తన బాణాన్ని వదిలేశాడు. శబ్దం విని పావురం అప్రమత్తమై అక్కడికి నుండి ఎగిరిపోయింది. ఈ విధంగా ఒక చిన్న సాయం చేస్తే ఒక పెద్ద ఆపద నుండి పావురాన్ని కాపాడింది. ఇది సహాయం చేసిన వారికి సహాయం తిరిగి అందుతుందని తెలియజేస్తుంది. ఈ వీడియో చూసినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియో మీకు చూసినందుకు మా ధన్యవాదాలు.